Hello guys, welcome to our channel. This is Teja. అయితే నిన్న న్యూస్ ఒకటి మనం చూసాం. స్టంట్స్ చేసే ఒక శ్రీకాంత్ అనే వ్యక్తి ఒక లారీ గుద్దడంతో తను చనిపోయాడని చెప్పేసి ఒక న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అయింది. కానీ చాలామంది కూడా అతను ఒక రౌడీ షీటర్, అతని మీద చాలా కేసులు ఉన్నాయి, ఈ స్టంట్స్ కూడా విపరీతంగా చేస్తూ ఉంటాడు, అందుకే అతను దానికి బలైపోయాడని చెప్పేసి చాలా న్యూస్ ఛానల్ కూడా మనం చూసాం. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనం వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాం. ఇక్కడ మేము కొంతమందితో మాట్లాడుతుంటే వీళ్ళు చెప్పే కథనం ఏంటంటే, తను రౌడీ షీటర్ ఓకే, స్టంట్స్ కూడా చేసేవాడు ఓకే, బట్ ఇప్పుడు చేయట్లేదు, ఒకప్పుడు చేసేవాడు, తర్వాత తను ఆగిపోయాడు. ఆగిపోయిన తర్వాత ఇంట్లోనే ఉంటున్నాడు. వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ బ్రదర్ని కానీ ఆ ఇంట్లో మొత్తం వాళ్ళందరినీ కూడా కేర్ తీసుకుంటున్నాడు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ మరి ఎందుకు బయట ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది? సో ప్రస్తుతం అయితే మనం వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నాం. వాళ్ళ బ్రదర్ అలాగే వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టర్ ఉన్నారు. ఒకసారి ఎక్కడ ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళాడు, మళ్ళీ బయట నుంచి ఎప్పుడు ఫోన్ వచ్చింది మీకు, ఇవన్నీ కూడా వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. సో మీ బ్రదర్ ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళాడు, ఏ టైంకి వెళ్ళాడు?
లెవెల్కి వెళ్ళిండు. లెవెల్కి ఆయనకి కాల్ చేసిండ్రు. కాల్ చేసి అమ్మ నక్కని లెక్క పెట్టిండ్రు. లెక్క పెడితే ఆడు పోయిండు చార్ఘాట్ కాడికి. చార్ఘాట్ కాడికి బ్రిడ్జ్ కిందికి రా అన్నారు. బ్రిడ్జ్ కిందికి పోయిండు. పోతా అని వెళ్ళి పోయిండు. ఫైవ్ నిమిషాల్లో కాల్ వచ్చింది, ఇట్లా బండి బండి కింద వచ్చిందని. అమ్మ నక్కని లెక్క పెడుతుండు. తిరి అమ్మకు చుట్టూ గాడి మీద అమ్మేతావా అది ఇది అంటుండు.
क्या मेरे को पैसे नहीं है क्या तेरे पास?
కార్లో రా, కావాలంటే కారు పంపిస్తా, ఆటో పంపిస్తా, అన్నీ పంపిస్తా, రారా ఉంటే అది ఇది అన్నాడు. ఆడు కోపంలో పోయిండు. కోపంలో పోతే పోతే ఆడ ఒకటిసారి అది అయింది. ఆడు స్టంటర్ అట్లా కానీ కానీ అందరిని నేర్పిస్తాడు. ఆడు ఆడు కింద పడాడు అసలు, కింద పడనే వాడు. అందరు అందరు పోరలకి అందరికీ నేర్పిస్తాడు బండి. వీళ్ళు వీలింగ్ వీలింగ్ మొత్తం అందరు చిన్న చిన్న పోరలు వస్తారు అనుకోడు, అన్న నేర్పి నేర్పి అని. కానీ కావాలని స్టంటింగ్లా చేస్తాడు, కానీ ఇట్లా బండి కింద అయితే రాడు. ఇది మొత్తం ప్లానింగ్తోనే అయింది, మొత్తం ప్లానింగ్ ఇది. ఆయనకి కాల్ చేసి ధమ్కీలు ఇచ్చిండ్రు. ఇంకో అలీకేఫ్ కాడ నవాష్ అని ఉంటాడు, ఆడైతే బందుకుతో లేపేస్తా అన్నాడు. ఇంకో చార్ఘాట్లో ఇంకా పోరలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పేర్లు ఏమున్నాయో తెలియదు కానీ ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎట్లయినా పట్టాలి, ఎట్లయినా పట్టాలి.
ఎంత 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 ఉంటుంది మీ బ్రదర్ ఏజ్?
మా బజార్ ఏజ్ ట్వంటీ ఫోర్ ఉంటాయి, twenty four Twenty three.
Twenty four. Twenty four twenty three అంటే చాలా చిన్న వయసు. ఓకే, కానీ ఈ ఏజ్లో తను బయట రౌడీగా ఉండడం ఏంటి, రౌడీ షీటర్ ఏంటి, వాళ్ళతో గొడవలు ఏంటి అసలు, వాళ్ళతో ఎందుకు గొడవలు వచ్చాయి మీ బ్రదర్కి?
చిన్న వయసు, చాలా చిన్న వయసు. రాడు మా అన్న ఇన్స్టాలో ఫేమ్ కదా, చాలా ఫేమ్ అంటే ఆయన టైటోలు అవి అవి అది చూసి కాల్చుంటారు అందరూ. అది చూసి ఆయనకు దుష్మని పెట్టుకున్నారు. ఆడు ఉన్నాడు ఆడిషన్ కాదని కాదు, పోతాడు. అన్న కొట్టానంటే ఎవరన్నా పోతారు, ఎవరన్నా.
वो भी मारे, कोई दोस्ता ही मारे तो भैया मारे, भैया मेरे को मारे, आके ले जाओ भैया, आ रहा हूँ। मेरे को मम्मी दोस्ताना होना, दोस्ताना होना ही बोलता था। नहीं बेटा नको जा, दोस्ताना ख़राब है। नहीं मम्मी मैं मौता में मरूंगा ना, कोई मैं खांदा नहीं लगाऊंगा, मेरा बेटा बोलता था। मेरे दोस्त ही खांदा देते बोलता था। कल उसी छुआ मैं देखी पब्लिक को तो कितना दोस्ताना है उसका, अच्छा भी है बुरा भी है। मेरे बेटे के साथ जो गलत करा भगवान उसको कभी अच्छा न करो को। मेरे बेटे के साथ इंसाफ मिलना बस, और मैं कुछ भी नहीं चाहती। मेरा बेटा उतना नाम कमा के गया, उसका नाम हो नहीं। गलत जो न्यूज़ में डाले ना वो अच्छा ना रहता, खुला बोल रही हूँ।
पूरे पूरे बोल रहे न्यूज़ में बच्चों के पीछे आता है मेरा भाई, बच्चों के पीछे आता है, बच्चों के पीछे मेरा बच्चों के पीछे जाता है नहीं।
मेरा बेटे की शादी कर लो,
मेरे बच्चे मेरे भाई का नहीं सौ बच्चे आते लेकिन मेरा भाई बच्चे का नहीं आता। पूरा फेक न्यूज़ है ये।
ఓకే. నువ్వు ఎక్కడున్నావు మామూలుగా ఆ టైంలో మీ తమ్ముడు బయటకు వెళ్తున్నప్పుడు?
मैं जब को घर में था, मैं घर में रहे तो मेरे को एक बच्चा फोन ఒక పూర్వ కాల్ చేసిండు, అన్న నేను ఇంట్లోనే ఉన్నా అప్పటికే పోతున్నా.
ఉమ్.
నేను అన్న కూడా అన్న నేను వస్తా నేను వస్తా
भगा भगा के मारा।
ఉమ్.
నేను వస్తా నేను వస్తా అంటే వద్దు వద్దు అన్నాడు.
ఉమ్.
సరే అంటే ఓ అన్న పోతే ఒక ఐదు నిమిషాలు నాకు కాల్ చేసిన పూర్వ అన్న మీ అన్న ఇట్లా ఇక్కడ యాక్సిడెంట్ అయిందంటే నేను ఉరుకుతా పోయినా.
ఉమ్.
ఉరుకుతా పోయి చూస్తే డైరెక్ట్ డైరెక్ట్ స్పాట్ డెడ్. మళ్ళీ అన్న అందరినీ పోలీసు వాళ్ళు
वो लोग सामने वाले क्या बोले, भगा भगा के तेरे भाई को मारा, तो मेरे भाई को कोई मारने वाले नहीं है।
ఉమ్.
मेरा भाई
నీకేమైనా ఫోన్ చేశాడా
నాకు ఎవరు వేయలే. నా
వెళ్ళేటప్పుడు? అన్నా నేను బయటకు వెళ్తున్నా, పలానా ప్లేస్కి వెళ్తున్నా.
నేను ఇంట్లోనే ఉన్నా అప్పటికే అప్పటికే ఇంట్లోనే ఉన్నా.
ఉమ్. ఉమ్.
నా ఇట్లా ఇట్లా పోయొస్తారు అమ్మనక్క లెక్క పెడుతుండు.
అంటే నువ్వేమంటున్నావు, బయట నుంచి ఒక వ్యక్తి కాల్ చేశాడు, కాల్ చేసి వార్నింగ్ ఇచ్చాడు, ఆహా, గొడవ పడ్డానికి రమ్మన్నాడు బయటికి.
నేను కాల్ చేసిండు, రా అన్నాడు.
ऐसा भड़
అప్పుడు మీ తమ్ముడు కంగారు పడి వెళ్ళాడు.
వెళ్ళిండు, కో కోపంలో వెళ్ళిండు.
ऐसा भड़का रहे उसको, इधर
ఉమ్.
నువ్వు రా, నీకు ఉంటే రా,
हाँ
ఉమ్.
కొట్లాడుకుందాం రా,
मैं सेंटर हूँ, मैं सेंटर हूँ।
నువ్వేం చేస్తావు, తూ కాకరతో జాన్స మారుతా, మేము జాన్స మారుతా అంటున్నాడు, జాన్స మారుతా అంటుండు.
ఉమ్.
ఆడు ఆ కోపంలో వాడు పోయిండు. పోతే ఆడ చారట్ కాడ అయింది. కానీ ఇది వాళ్ళు పిలిచిండ్రు మొత్తం ప్లానింగ్తోనే అయింది.
ఉమ్.
అలానే పట్టాలి, మాకు మొత్తం సబూత్ కావాలన్న.
అమ్మ, మరి మీరు కేసు ఫైల్ చేశారా, కేసు పెట్టారా?
కేసు పెట్టినాం, మొత్తం పెట్టినాం, ఏమి ఎక్ట్రేషన్ తీసుకుంటలేరు చారుఘాటోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమైతే ఏమో ఇలా ఇలాగే తెలుసు చార్ఘాట్ కాడ ఇప్పుడు పిఎస్ కాడ మొత్తం.
ఉమ్. ఉమ్.
और मेरे बेटे की गाड़ी है वहाँ, और मेरे बेटे का फ़ोन है।
మేరా మేరా బాయ్ కా ఫోన్ है, మేరా మేరీ గాడి
అవి అవి మీరు కలెక్ట్ చేసుకున్నారా లేదా?
అది ఇస్తలేరు, బండి ఇస్తలేరు, ఫోన్ ఇస్తలేరు. ఇది మొత్తం ఫేక్ న్యూస్ అన్న. ఇది పోరీ ఇది ఇది రైడింగ్ ఈడింగ్ రైడింగ్లో ఉన్నాడు, నంబర్ వన్ ఉన్నాడు, రాడిషీటర్ కూడా ఉన్నాడు.
ఉమ్.
అట్లా కాదు రాడిషీటర్ అని రాడిషీటర్ ఉన్నాడు.
बेटा नाम कमाया, उसका नाम होना खत्म।
నా మన పేరు చాలా ఉన్నదన్న, ఈడ కాదు హైదరాబాద్ మొత్తం తెలంగాణ మొత్తం ఉంది. గుట్ట ఇట్ట వరంగల్ మొత్తం అందరు చిన్న చిన్న పోరలు ఈడ వరంగల్ నుంచి కేరళ నుంచి వస్తారు ఇక్కడ పోరలు కలవనికి అందరు.
ఉమ్.
అంత ఫేమ్ ఉందని వీళ్ళకి మొత్తం ఇట్లా వేస్తుండ్రు వీళ్ళు. కానీ ఆయనకి మొత్తం ప్లానింగ్తోనే అయిందన్న, అని ప్లానింగ్తోనే పిలిచిండ్రు.
ఉమ్.
ఆడు పోయిండు ప్లానింగ్ ఇది మొత్తం గలీజ్ ఆయనకి ఫోన్ చేసి దమ్కిలు ఇచ్చి పంపి పిలిపించిండ్రు ఆడ.
ఓకే. అంటే మామూలుగా మీరేం వర్క్ చేస్తారండి?
నేనా అన్న నేను ఇంట్లోనే ఉంటాను అన్న, ఏం వర్క్ చేయ ఫైనాన్స్
ఓకే, రైట్. ఓకే. అంటే బయట నుంచి ఇలాంటివి ఆ తన మీదకి చాలా చాలా సందర్భాల్లో వచ్చాయి కదా, ఎప్పుడు కూడా తను కంట్రోల్ చేయడానికి మీరు ప్రయత్నించలేదా?
అందరు మొత్తం దుష్మన్ ఉన్నది.
ఇప్పుడు తప్పు మన వైపు నుంచే కదా, అవతల వైపు నుంచి కూడా తప్పు చేసే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అవతల వైపు నుంచి దాడి చేస్తుంటే మనం మామూలుగా ఉండలేం, మనం కూడా తిరిగి దాడి చేస్తాం.
మా
అట్లా అవుతున్నప్పుడు కంట్రోల్ చేయడానికి ట్రై చేశారా?
ఆడు కంట్రోల్ ఆడన్న, ఆయన సాయికి సాయికే అంది, దిమాగ్ దిమాగి అలాగాడు, ఎవ్వరు మాట విన్నాడు ఆడు.
ఉమ్. ఉమ్. ఓకే.
Okay, right. అమ్మ, శ్రీకాంత్ లాస్ట్ టైం మీతో ఎప్పుడు మాట్లాడాడు?
ఆడు నాకు ఒక టూ త్రీ డేస్ కింద మాట్లాడిండు.
ఉమ్.
హ్మ్. మాట్లాడి ఇట్లనే ఉట్టిగానే ఫోన్ చేస్తుండే.
ఉమ్.
ఏం చేస్తున్నావు? తిన్నావా? అట్లానే పిల్ల గురించి అడుగుతుండే. నాకు ఒక పాప దాని గురించి అడుగుతుండే ఎక్కువ అయితే.
ఉమ్. ఉమ్.
ఆ! ఇప్ మాట్లాడిండు. ఈ టూ త్రీ డేస్ నాకు మాట్లాడలే. నేను రోజు ఇంటికి వస్తుండే కదా! వాడు నాకు కలుస్తుండే.
ఉమ్. ఉమ్.
అయితే నిన్న మొన్న నేను వాడి ముఖం కూడా చూడలేదు.
ఉమ్.
ఆ! రాత్రి లెవెన్‌కి నాకు కాల్ వచ్చింది మా మమ్మీది.
ఉమ్.
ఇట్లా చిన్న శ్రీకాంత్‌కి యాక్సిడెంట్ అయిందంటే నేనేమనుకున్నానంటే ఏమన్నా చిన్న మొన్న దెబ్బలు తాకిందేమో అనుకున్నా.
ఉమ్.
తర్వాత మా చిన్న తమ్ముడు ఫోన్ చేసి బేజా అంతా పోయింది అనంగానే ఏడారా అట్లా ఇట్లా అయిందని ఈడ చూస్తే మొత్తానికి ఇదయింది.
ఓకే.
ఆడు మొత్తం రౌడీ షీటర్ మానేసిండన్న. మా డాడీ చచ్చిపోయి నాకు మాకు సంవత్సరం కూడా కాలేదు. మా నాన్నమ్మ చచ్చిపోయింది మా డాడీ తర్వాత.
ఉమ్. ఉమ్.
మా ఇంట్లో రెండే శవాలు ముందు వెళ్ళినాయి.
ఉమ్.
ఇప్పుడు వారు చాలా కంట్రోల్ చేసుకుండు. ఆడికి కోపం ఉంది లేదని అంటలేను నేను.
ఉమ్.
కానీ ఆడు చాలా కూల్, ఇంట్లోనే ఉండాలి.
ఉమ్.
మంచిగా మంచిగానే ఉన్నా అసలు రౌడీ షీటర్ అని.
అంటే అవన్నీ జరిగిన తర్వాత ఇంకా ఇవన్నీ కంప్లీట్గా మానేసి
ఆ! మానేసి ఇంట్లో ఉంటుండేవాడు.
ఉమ్.
ఆడికి ముంగటి నుంచి కాల్ చేసి వాడికి ఇట్లా అని అంటే ఎవరింటారన్న?
ఉమ్.
ఇంట్లో ఉన్న మనిషిని లేవెడుతున్నారు.
ఉమ్.
ఆ! నీకు ఆటోకి పైసలు లేవా? రా కారు పంపియనా, ఇది పంపియనా అని వాడికి ముంగటి నుంచి ఎగరబెడుతుండు ఎవడో.
ఉమ్.
ఆ! ఫోన్ చేస్తే వాడు ఇంట్లో నుంచి పోయిండు.
ఉమ్.
ఇంట్లో నుంచి పోయిండు. పది పదిహేను నిమిషాలు కూడా కాలేదు మాకు యాక్సిడెంట్ అయిందని కాల్ వచ్చిందన్న.
ఉమ్.
ఇదేంది అసలు?
ఓకే.
ముంగటి నుంచి కాల్ వచ్చుడు ఏంది? మాకు ఇట్లా యాక్సిడెంట్ అయిందని ఏందన్న? అసలు ఇది ఏమన్నా ప్లానా? మళ్ళీ ఏంది మాకేం అర్థం అయితలేదు.
ఓకే. మరి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినారన్న.
ఉమ్.
కంప్లైంట్ ఇచ్చినారు. మా తమ్ముడు మా మమ్మీ పోయి కంప్లైంట్ ఇచ్చినారు.
ఉమ్.
ఆ బండి ఆడనే ఉందంట, ఫోన్ ఆడనే ఉందని చెప్తున్నారు.
ఉమ్.
ఏ నిన్న మేము దాంట్లో లేకుండే మళ్ళీ.
हमारे पास तो पैसे नहीं है, हमको बंडी हो जाना, गाड़ी हो जाना, मेरे बेटे का फ़ोन होना, उसमें क्या इंसाफ है? जो है
అవి అవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకోలేదా?
లేదన్న, ఇంకా చెప్పినాం కానీ ఇంకా ఇప్పుడు ఇవాళ పోవాలి.
जो जो ना बात कराओ फ़ोन में है।
నిన్ననే వాడిది అట్లా అయింది పెద్దోడిది. ఇవాళ పోయి తీసుకోవాలి బండి. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారో ఏమో తెలియదు పోయే వరకు.
మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఇప్పుడు ఎవరి మీద అనుమానం నాకైతే లేదన్న. ఎందుకంటే వాడికి చాలా దోస్తులు ఉన్నారు.
ఉమ్.
చాలా అంటే చాలా. ఆడికి ఏమన్నా పని పడ్డా శ్రీకాంత్ భాయ్ తుమ్ ఆరే క్యా అని ఎక్కడెక్కడి నుంచో వస్తుండే మా తమ్ముడికి కలవనికి.
ఉమ్.
చాలా మంది వస్తుండే కలిసి పోనీకి.
ఉహు. ఇంటి దగ్గరికి.
ఇంటి దగ్గర వస్తుండే, బయట కలుస్తుండే.
ఉమ్.
ఆ, చాలా మందిని చాలా పేరు సంపాదించుకున్నా.
ఉమ్.
కానీ ఇట్లా రౌడీ షీటర్ అమ్మాయిలు అసలు ఏ అమ్మాయి దిక్కు మా తమ్ముడు చూడలేదు.
అంటే స్టంట్ చేస్తున్నప్పుడు బాగుండే, మేము కూడా చూసేవాళ్ళం, భలే చేస్తున్నాడు, కొంచెం మనలో ఒక క్రియేటివిటీ ఉంది అట్లాగే.
ఓకే.
దాని తర్వాత రౌడీ షీటర్కే ఎందుకు అట్లా రౌడీగా బిహేవ్ చేయడం, అటువైపు ఎందుకు వెళ్ళాడు అసలు?
రౌడీ షీటర్ అంటే ఇప్పుడు ఒక వాడేమన్నాడు ఒక ఇంటర్వ్యూలో, కొంతమంది నాకు హీరో చెప్తున్నారు, కొంతమంది నాకు నా దోస్తు నా వస్తాది అంటున్నారు, కొంతమంది నాకు రౌడీ చెప్తున్నారు. మీరేమన్నా చెప్పుకోండిరా బాయ్, మీ గురించి నేను ఎప్పుడైనా హాజరున్నా.
ఒక ఇంటర్వ్యూలో ఈ మాట చెప్పిండన్న మా తమ్ముడు. అంటే ఒక్కడు అంటుండు నా స్టెంటర్, ఒక్కడు అంటుండు అరే నాకు నువ్వు జాన్, ఒక్కడు అంటుండు నా సపోర్ట్, అంటే ఏమేమో తీస్తున్నారు. మా తమ్ముడికి ఒకడు దొంగోడు చేసేసిండు, ఒకడు మంచోడు చేసేసిండు, ఒకడు ఏమేమో చేసుకుండు. ఇప్పుడు వాడికి సాయం పడితే వాడు ఏమేమో చెప్తుంటే మా తమ్ముడు అసలు రౌడీ షీటర్ ఏందన్నా సాయం చేస్తే, అది సాయం చేయనికి పోయిండు వాడు.
అంత
ఇప్పుడు
ఓకే, అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత కూడా తనని గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
ఏం లేదన్నా, నాకైతే ఇప్పటిదాకా కనిపించలే. ఇప్పుడు మా చిన్నోడికే తెలియాలి, ఎందుకంటే వాడికి వెనకాల ఎంత ఇది ఉందో తెలియదు కదా. ఇప్పుడు అది అంతా మానుకొని వాడి ఇంట్లో ఉంటే ముంగటి నుంచి ఎగరబెడుతున్నారన్న వాడికి.
ఓకే,
అసలు ఏంది ఇది నాకు అర్థమవుతలేడు. వాడు గమ్మున ఉన్నాడు. ఇప్పుడు మా ఇంట్లో రెండు శవాలు వెళ్ళినారు కాబట్టి వాడు గమ్మున ఉన్నాడు ఇంట్లో. అయితే వాడికి ముంగటి నుంచి కాల్ చేసి వీడు మంచిగా మస్తు మంది మీ కళ్ళు ఉన్నాయి మా తమ్ముడి మీద. చాలా మందికి ఇట్లా టైటోసు చాలా పేరు సంపాదించుకుండు, తక్కువ వయసులో పాటలు తీసిండు, చాలా ఈయన మంచి పేరు తీసిండు అన్న.
సాంగ్స్ అయ్యో రాసేవాడు అని చెప్పేసి నేను విన్నాను.
సాంగ్స్ ఉన్నాయి వాడివి, ఇంటర్వ్యూ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్న వాడివి. కానీ ఇసొంటి తప్పు పనులు అయితే మావాడు చేయడు.
ఓకే
ఏదేమేమో వార్తలలో వస్తుంది, ఏంది అమ్మాయిలు అంటున్నారు, ఇట్లా బండి ఎగిరేస్తుండు అంటున్నారు. అసలు ఏం చూపిస్తున్నారు అన్న? ఎప్పటిదో వీడియో రాత్రి చూపిస్తున్నారు.
ఓకే,
అసలు అదేమో పొద్దున పూట తీసిన వీడియోసు, రాత్రి బండి ఎగరబెడుతుండు, ఒక్క కాలు మీద పెట్టిండు, పోయి గుద్దేసిండు.
అవన్నీ కూడా తన ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, అందులో నుంచి తీసుకున్న విజువల్స్.
అందులో నుంచి తీసి మా తమ్ముడికి ఇట్లా బదలాం చేసేసినారన్న. ఆడి పోయిన రెండు.